Praise the Lord. Tina తన జీవితంలోని ఎప్పుడు దేవుని కోసమే బ్రతికేది. కళ్ళు తెరిచిందంటే నేను వాక్యం చదవాలి, మోకాలు ప్రార్థన చేస్తుంది. బ్రతికితే టీనాలా బ్రతకాలి, కోడలుంటే టీనా లాంటి కోడలు ఉండాలి చెప్పి అందరు చెప్పుకునేవారంట. ఈ చదువులో ఫస్ట్ రావడము, పాటల్లో కూడా తనకి ఫస్ట్ ప్రైజ్ వచ్చిందంట. కానీ ఒక రోజు రోహిత్ అనే వ్యక్తిని తను ప్రేమించిందంట. రోహిత్ లేని నా జీవితం వ్యర్థము అని చెప్పిందంట టీనా. ఎప్పుడైతే ఇహలోక ప్రేమలో పడిందో, రోహిత్ ఇదిగో నేను నీ మెసేజ్ చూడాలి, నీ గుడ్ మార్నింగ్ చూడాలి, నీ I love you message నేను చూడాలి, ఇదిగో రోహిత్ బర్త్డే వచ్చిందని చెప్పి టీనా తనకున్న వేలు రింగు, తన మెడలో ఉన్న గొలుసు అన్నీ అమ్మేసిందంట. ఇంకా నేను అనేక గిఫ్ట్లతోని రోహిత్ని సర్ప్రైజ్ చేయాలని అనుకున్నదంట. తనున్న ఇంజనీరింగ్ బుక్స్ అన్ని, ఇంట్లో ఉన్న పేపర్స్ అన్నీ అమ్మేసిందంట. అమ్మేస్తుంటూ బైబిల్ కూడా ఆ పేపర్ వాడికి ఇచ్చేసిందంట. మనీతోని రోహిత్ని బాగా సర్ప్రైజ్ చేసిందంట. రోహిత్ చాలా సంతోషపడ్డాడంట. మూడు సంవత్సరాల తర్వాత రోహిత్ అన్నాడంట, మనకి పెళ్లి అవ్వదు, ఎందుకంటే మా ఇంట్లో మా పేరెంట్స్ మీ కులం వేరే అని చెప్పి పెళ్లికి ఒప్పుకోలేదు, ఇది అవ్వదు అనేసాడంట. ఈయన చనిపోదాం అనుకున్నదంట. కానీ వాళ్ళ తల్లిదండ్రులు జ్ఞాపకం వచ్చిన తర్వాత ఛా నాకేంటి జీవితం అని చెప్పి చాలా బాధపడిందంట. టీనా స్నేహితురాలు హెలీనా వచ్చిందంట. వచ్చి, ఏంటి టీనా ఎందుకు ఇంత బాధపడుతున్నావు? ఇదిగో రోహిత్ వల్ల నేను నా జీవితాన్ని కోల్పోయాను, నా తల్లిదండ్రులు నేను నిర్లక్ష్యం చేశాను, నా గొప్ప దేవుడిని నేను నిర్లక్ష్యం చేశాను, ఆదివారం చర్చికి వెళ్ళి సంవత్సరం అవుతుంది, నేను చాలా తప్పు చేశాను. ఇప్పుడు హెలీనా అన్నదంట, బాధపడొద్దు, ఇదిగో ఈ బుధవారం మంచి దైవజనులు వస్తున్నారు, ఆయన యూత్కి ఎంతో మంచి మెసేజ్ ఇస్తున్నారు, అతని సాక్ష్యం కూడా చాలా గొప్ప సాక్ష్యము, అతన్ని నీ దగ్గరికి ఎలా నేను తీసుకొస్తాను, నువ్వు మాత్రం అసలు బాధపడకూడదు, చర్చికి రావాలి అని చెప్పిందంట హెలీనా. పాస్టర్ గారు వచ్చారంట టీనా ఇంటికి. ఇలా పాస్టర్ గారు ఇంటి లోపలికి వెళ్ళిన తర్వాత లోపల బెడ్ మీద కూర్చున్నప్పుడు టీనాని చూశారంట. ఇలా షాక్ అయిపోయారంట. అమ్మా నువ్వా అన్నారంట. నేను మీకు ముందే తెలుసా అన్నదంట Tina. Praise the Lord, hallelujah అని చాలా సంతోషపడి అక్కడక్కడే మోకరించారంట ఆ పాస్టర్ గారు. ఏంటి పాస్టర్ గారు, నేను ఇంత బాధలో ఉన్నాను, ఇంత దుఃఖంలో ఉన్నాను, మీరు ఎలాగా మీరు సంతోషంగా ఉంటారంటే, అమ్మా నేను దేవుని తెలుసుకున్నానంటే అది నీ వల్లనే అన్నారంట. ఎప్పుడైనా మీకు సువార్త చెప్పానా అంటే, కాదు కాదమ్మా, నేను ఒక పేపర్లు అమ్ముకునేవాడిని, మీ ఇంటికి వచ్చి నేను పేపర్లు కొంటుండగా నువ్వు ఒక నాకు జీవగ్రంథాన్ని ఇచ్చావు, అది మా అబ్బాయికి ఇచ్చినప్పుడు మా అబ్బాయి చదివాడు, తనకి చాలా ఇంట్రెస్ట్ అని చెప్పి రోజు చదివేవాడు, చదివిన తర్వాత నాకు చెప్పేవాడు. అలాగ దేవుని తెలుసుకొని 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 ఇప్పుడు సేవకుడిగా మారానమ్మా నేను. నా జీవితం త్రాగుబోతైన నా జీవితం, వ్యభిచారైన నా జీవితము, ఎక్కడెక్కడ అప్పులు చేసి నేను ఆ పేపర్లు వచ్చి అమ్మే డబ్బులతో నేను తాగేవాడిని, నా భార్యను కొట్టేవాడిని, నా పిల్లల్ని పట్టుకుని పట్టించుకునేవాడిని కాదు. కానీ ఇప్పుడు ఒక మంచి మార్గంలో ఉన్నానంటే ఆ యేసు ప్రభు వల్లనే ఈ మంచి మార్గంలో ఉన్నానమ్మా, ఆ బైబిల్ నా జీవితాన్ని మార్చిందమ్మా చెప్పినప్పుడు టీనా, నేను బైబిల్ అమ్మేశానా, ఇంత దారుణమైన స్థితిలో, ఇంత చీకటి స్థితిలో నేను బ్రతికానా అని చెప్పి చాలా బాధపడిందంట, పశ్చాత్తాపడిందంట. మనం దేవుని నిర్లక్ష్యం చేస్తున్నామేమో, వాక్యాన్ని నిర్లక్ష్యం చేస్తున్నామేమో, ఇదిగో ఇహలోక ప్రేమలు మనం వెతుకుతున్నామేమో. ఎంత వెతికినా ఒక రోజు ఆ ప్రేమ నిన్ను ముంచివేస్తుంది, నిన్ను కాల్చివేస్తుంది, ఆ ప్రేమ నిన్ను మోసం చేస్తుంది. నీ దేవుడు నీకు నిజమైన స్నేహితుడు కాబట్టి నీ దేవుడిని నువ్వు ఎప్పుడు మర్చిపోకూడదు.